ఇవ్వకపోతే నేను అడిగితే సీట్ ఇవ్వలేదు నీకంటే పెద్ద ఇన్స్టిట్యూట్ పెడతా గొప్ప ఇన్స్టిట్యూట్ పెడతా అని గీతం స్టార్ట్ చేసిన వ్యక్తి గారు ఇది నమ్మడానికి సత్యం కాదు కానీ ఇది వాస్తవం ఆయన చెప్పిన మాటలు ఇది నాకు అలాంటివి చరిత్రలో చాలా జరిగే పరిస్థితి వస్తుంది అందుకని భారత్ పైన కూడా చాలా బాధ్యత ఉంది నాకు ఒక నమ్మకం కూడా ఉంది మూర్తిగారి స్ఫూర్తి ఉంది ఈ ఇన్స్టిట్యూట్ని బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నా వెంకటేశ్వరరావు గారు ఆయన జీవితమే ఒకసారి కానీ చేసుకుంటే ఆయన చెప్పినట్టు ఆయన ఒక డాక్టర్ డాక్టర్గా చేసిన తర్వాత ఆయన చేయాల్సింది ప్రాక్టీస్ చేయాల ప్రాక్టీస్ చేయాల మంత్రిగా మంత్రిగా ఉండి డాక్టర్గా ప్రాక్టీస్ చేశాడు అది వేరే ఆయనకు మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ ఇస్తే ఈయన ప్రాక్టీస్ చేశాడు కానీ డాక్టర్గా చదివినప్పుడు చేయలేదు అది నేను చెప్పేది కానీ డాక్టర్గా చేసి సినిమాలు తీశాడు అంటే ఒక జీవితంలో ఏ విధంగా ఉంటాయనే ఒక ఎగ్జాంపుల్ ఐదు సార్లు అసెంబ్లీలో మి మినిస్టర్గా ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి ఒకసారి లోకసభ ఒకసారి రాజ్యసభలో మెంబర్గా ఉండి ఇలాంటి ఆలోచనలు చేసేవాళ్ళం ఇప్పుడే వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టు తిరగాలని ఆలోచిస్తాను తప్ప మళ్ళీ పుస్తకాలు చదవాలని ఆలోచించాం తిరగడానికే సరిపోతుంది అది ఒక వ్యసనంగా తయారవుతుంది ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు ఉండలేరు ఆయన అంటున్నాడు నేను రిటైర్ అయినాన్ని కానీ రిటైర్ కాల మనిషి రిటైర్ అయ్యాడు కానీ మైండ్ మాత్రం శాశ్వతంగా రిటైర్ కాదు ప్రజాహితం కోసం నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది సమాజం కోసం పనిచేసే పరిస్థితికి వస్తారు అదే సమయంలో వెంకటేశ్వరరావు గారిని చూసినప్పుడు మనిషి ఇంత ఇంతమనిపై భరత్ చెప్పాడు ఒక మాటలో చెప్పాలంటే మా ఫ్యామిలీలో మోస్ట్ రిలాక్స్డ్గా జోవియల్గా ఉండే వ్యక్తి వెంకటేశ్వరరావు గారు చాలా ఈజీగా ఎన్ని కష్టాలు ఏమున్నా మనిషి కనపడప్పుడే హ్యాపీగా ఇది చేసేవారు ఇటీవల ఒకసారి కలిసాం కలిసినప్పుడు నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి యాక్టివ్ లైఫ్లో ఉన్నారు ఆల్ ఆఫ్ ఎ షడన్ రిటైర్డ్ లైఫ్ మారుగా హ్యాపీగా ఉన్నారు ఎట్లా స్పెండ్ చేస్తున్నారు మీ టైము అని అడిగాను ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా ఆ పరిస్థితి వస్తే ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాలి కాబట్టి ఆయన ఒకటే చెప్పాడు చాలా హ్యాపీగా నిద్ర నిద్రలేస్తే బ్యాట్మెంటన్ ఆడుకుంటా వచ్చిన తర్వాత మనవరాళ్ళు వాళ్ళతో మన వాళ్ళతో ఆడుకుంటా అక్కడి నుంచి కసప్పు గాసిప్ ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే చేసుకుంటూ ఉంటాం మళ్ళా పేకాటకపోతాడు మధ్యాహ్నం అయితే పేకాటకపోతా ఆడ ఒక రెండు గంటలు ఆడితే మైండ్ స్టిమ్యులేట్ అవుతుంది హ్యాపీగా వచ్చి నిద్రపోతాను ఏ వండర్ఫుల్ లైఫ్ పిల్లలకి అది కూడా చెప్పాడు నేను మర్చిపోయాను పిల్లలకి రాత్రిలో ఒక స్టోరీ చెప్పి ఈయన హ్యాపీగా నిద్రపోతాడు అదే మరి ఫ్రెండ్స్తో కలిసి విదేశాల్లో తిరగడం ప్రారంభించాడు పోయినప్పుడు అక్కడ కూడా ఈ అధ్యయనం చేయడం ఇవన్నీ చేశారు కానీ ఇన్ని పనులుండి ఇప్పటికి మీరు ఒకసారి చూస్తే ఒక ఐదు పుస్తకాలు రాశాడు ఆయన ఈ ఎక్స్పీరియన్స్ చూసినప్పుడు ఫస్ట్ది ఒక చరిత్రలో కొన్ని నిజాలు ఫస్ట్ బుక్ రాశాడు అక్కడి నుంచి విభజన జరిగిన తర్వాత మేమందరం ఇన్క్లూడింగ్ నాయుడు గారు విభజనలో బిజీగా ఉన్నాం నాయుడు గారు పార్లమెంట్లో ఫైట్ చేయడం ఆ సీన్ చూసిన తర్వాత బాధపడడం అవన్నీ జరిగాయి అయితే వెంకటేశ్వరరావు గారు దాని మీద డెప్త్కి వెళ్ళి తెలుగువారి చరిత్ర వేర్పాటు వాదం ఎందుకు వచ్చిందని పుస్తకం రాసే పరిస్థితికి వచ్చారు మూడవ పుస్తకం అక్కడి నుంచి వదిలిపెట్టలేదు ప్రపంచ తత్వం నాయకత్వం దీని మీద అధ్యయనం చేసి ఒక బుక్ కోట్ రాసే పరిస్థితికి వచ్చాడు ఇప్పుడు నాలుగోది ఇంకొక పక్కన మీరు చూస్తే ప్రపంచ దేశాలు పాలనా వ్యవస్థలు అధ్యయనం చేసి దానిపైన ఒక పుస్తకం రాశాడు ఇప్పుడు ప్రపంచ చరిత్ర ఆది నుంచి నేటి వరకు ఇంకా ఆయన మాటల్లోనే చెప్పాడుగా కానింగ్ ఎక్కువ చెప్పను మొత్తం డీటా అన్ని ఆ తర్వాత జరగబోయేట కూడా చెప్పాడు మనం అందరం ఒక నాలుగైదు సంవత్సరాలు కాపాడుకుంటే మన ఆరోగ్యాన్ని భవిష్యత్తులో యాభై ఏళ్ళు అంటున్నాడు కానీ ఒక్కసారి ఇన్నోవేషన్ వస్తే యాభై ఏళ్ళు తాగదు ఆగదు కొంతమంది మీరు లేనిపోని ఆలోచనలు ఇచ్చారు శాశ్వతంగా ఎందుకు బతకూడదని గాన్ నోస్ కానీ చరిత్ర కూడా మనం ఒకసారి చూస్తే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు అగ్రదేశాలు అన్ని దేశాలు కూడా సఫర్ అయ్యే పరిస్థితి వస్తున్నాయి జనాభా లేదు ఏ ఉంది లేకపోతే టెక్నాలజీ ఉంది దాన్ని ఆపరేట్ చేసే మనుషులు కూడా లేని పరిస్థితి వస్తుంది యూరోప్ కానీ చైనా కానీ అదే మరికి మీరు చూస్తే చాలా దేశాల్లో జపాన్ కానీ అన్ని దేశాల్లో ఏజింగ్ ప్రాబ్లం అనేది బిగ్గెస్ట్ ప్రాబ్లంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది అందరం అదృష్టవంతులం భారతదేశం వరకు ఈరోజు ఎగ్జింప్ చేసే పరి వచ్చింది ఏదైతే ఐఎమ్ వెరీ ప్రౌడ్ నేను ముందుకు కూడా చెప్పాను ఒకసారి నిర్మలా సీతారామన్ గారు చూసినప్పుడు ఆయన ఆవిడ యొక్క ప్రస్థానం వెంకటేశ్వరరావు గారు చరిత్ర రాస్తున్నారు పక్కనుండే నిర్మలా సీతారామన్ గారు చరిత్ర సృష్టించడానికి శ్రీకారం చెప్పారు ఇది ఒకసారి మనం చూసినప్పుడు వారి ప్రస్తావాన్ని చూసినప్పుడు ప్రయాణం చూసినప్పుడు నాకు అనిపిస్తుంది నేను ఎప్పుడూ చెప్పేవాడిని